రేపే మొదటి ఆషాఢ శనివారం. మనకు ఈ ఆషాఢ మాసం మొదలైన తర్వాత మొట్టమొదటిగా వచ్చేటటువంటి ఆషాఢ శనివారం అండి. కాబట్టి ఈ ఆషాఢ శనివారం ఏంటంటే మనకు చాలా విశిష్టత అనేది ఉంటుందన్నమాట. అంటే చాలా శక్తివంతంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి ఆషాఢ శనివారాల్లో గనక వెంకటేశ్వర స్వామిని గనక మీరు పూజించినట్లయితే ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని మీరు త్వరగా పొందటానికి ఈ ఆషాఢ శనివారాలు చాలా శక్తివంతంగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ రోజున మీరు చక్కగా పిండి దీపాన్ని గనక ఇలా వెలిగించినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆ ఏడుకొండల స్వామి యొక్క అనుగ్రహంతో కోట్ల రూపాయలు అప్పు ఉన్నా సరే చిటికెలో కరిగిపోతుందనమాట. కాబట్టి చక్కగా ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. అసలు పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే ఆ దీపంలో ఏమి వెయ్యాలి అనేవి అన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మొదటి ఆషాఢ శనివారం కాబట్టి చక్కగా ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు కూడా ముగ్గులు వేసుకొని చక్కగా పసుపు కుంకుమలు చల్లుకొని ఇంట్లో కూడా మీరు దీపారాధన చేసుకోవాలి. ఇంటి లోపల కూడా చక్కగా శుభ్రంగా ఉంచుకొని దీపారాధన చేసుకోవాలి. నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును వేసుకొని ఆ నీటితో ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచి, అంటే ప్రతి మూల మూల ప్రతి గది గది కూడా శుభ్రంగా తుడుచుకోవాలండి. ఎందుకంటే ఇంట్లో మన కంటికి కూడా కనిపించని నకారాత్మక శక్తులు ఎన్నో రకాలుగా తిరుగుతూ ఉంటాయన్నమాట. మంచి మనకు ఎలాగైతే కనిపించదో అలాగే చెడు కూడా కనిపించదు. కానీ వాటి యొక్క ఆ తాలూకా సిగ్నల్స్ అంటే ఆ తాలూకా సంకేతాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. మనకు ఆ చెడు ఏంటంటే నీటిలోకి నలుపు రంగు మురికి రూపంలో వస్తుంది. ఆ మురికి నీటిని తీసుకెళ్ళి మీరు డ్రైనేజీ కాలువలో పారవేసేసేయండి. అలాగే తప్పనిసరిగా మీరు తలస్నానం కూడా చేయాలన్నమాట. చాలామంది కూడా శనివారం రోజున ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఉపవాసం ఉండి మరీ పూజలు చేసుకుంటూ ఉంటారండి. అంటే ఇంట్లో చక్కగా దీపం వెలిగించుకోవటము, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి కూడా చక్కగా దండం పెట్టుకోవటము, తులసి మాలను సమర్పించటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మనకి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ ఏడుకొండలవాడు అన్నింటినీ కూడా తీరుస్తాడని చెప్పే నమ్మకం అన్నమాట. కాబట్టి చక్కగా ఏంటంటే తలస్నానం చేయండి. అంటే స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయవచ్చు, లేదా చిటికెడంత పసుపు వేసుకొని అయినా సరే మీరు చక్కగా తలస్నానం అనేది చేయొచ్చు అనమాట. అలా చేయటం వలన ఏంటంటే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ స్నానం ఏంటంటే చాలా శక్తివంతంగా మారుతుందనమాట.
ఇలా ఇంకా ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు అనేవి వేసుకోకూడదు. మాంసాహారం అనేది పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఆషాఢ మాసం అంటే చాలామంది శుభకార్యాలకు పనికిరాదని చెప్పి భావిస్తూ ఉంటారు. కానీ మనకున్నటువంటి చెడును తీసేసుకొని, అంటే మనకు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను దోషాలను తీసేసుకొని పుణ్య ఫలితాలను తెచ్చుకోవటానికి మాత్రం ఈ ఆషాఢ మాసం సరి అయిన మాసం అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగిందనమాట. కాబట్టి చక్కగా ఆడవారు కూడా ఉతికిన బట్టలు వేసుకోవాలి, నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా వేసుకోకూడదు. కాళ్ళకు కూడా చక్కగా పసుపు రాసుకోవటము, కుంకుమ నుదుటిన కూడా ఈ పెళ్ళైనటువంటి ఆడవారు ఏంటంటే మనకి బొట్టు కింద చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవటము, పాపిట్లో కూడా కుంకుమ పెట్టుకోవటము, కాళ్ళకు చక్కగా పసుపు రాసుకోవటము, మెట్టెలు పెట్టుకోవటము, చేతులకు కూడా మట్టి గాజులు వేసుకోవటము, ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించాలి. తల్లో కూడా పువ్వులు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ ఇల్లాలు ఎంత కలకలలాడుతూ ఉంటే ఆ ఇంట్లో భర్త సంపాదన అనేది అంత బాగా పెరుగుతుంది, ఇంట్లో కూడా బాగా కలిసి వస్తుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి కూడా ఎంతగానో ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఆడవారు ఎప్పుడూ కూడా అంటే ఈ రోజుల్లో ఎక్కువగా నైటీలు వేసుకొని అలా ఉంటున్నారు. అలా కాకుండా మీరు చక్కగా దీపారాధన చేసేటప్పుడు చక్కగా ఇట్లా చీరలు కట్టుకోవటము ఇలాంటివి కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని రోజుల్లోనైనా సరే అలా చేయటం వలన మనం ఉండేటటువంటి పద్ధతిని బట్టి ఆ ఇంటి పరిస్థితి అనేది ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఇంటికి ఆడవారు ఆ ఇంటి ఇల్లాలు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటివి చేయండి. అలాగే పూజ గదిలో కూడా చక్కగా ఒక చిన్న ముగ్గు వేయండి. అంటే బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. బియ్య పిండితో ముగ్గు వేయటం వలన మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలా వేసేసి చక్కగా స్వామివారి ముందల దీపారాధన చేసుకోవాలన్నమాట. వెంకటేశ్వర స్వామి పటానికి ఏంటంటే చక్కగా కొంచెం గంధం రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలతోటి అలంకరించుకోవాలి. పసుపు రంగు పుష్పాలైనా లేదా ఎరుపు రంగు పుష్పాలైనా తెలుపు రంగు పుష్పాలైనా వీటితో పాటుగా తులసి దళాలతో కూడా స్వామివారిని పూజిస్తే ఆ తండ్రి యొక్క అనుగ్రహం అనేది మీకు వెంటనే కలుగుతుందన్నమాట. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి దీపాలలో పిండి దీపం ఒకటనమాట. కాబట్టి మీరు ఈ శనివారాల్లో ముఖ్యంగా ఏంటంటే ఈ ఆషాఢ శనివారంలో స్వామివారికి ఎంతో శక్తివంతమైనటువంటి పిండి దీపాన్ని గనక మీరు వెలిగించినట్లయితే ఆ తండ్రి యొక్క అనుగ్రహానికి వెంటనే ప్రాప్తులవుతారనమాట. కాబట్టి ఈ రోజున చక్కగా పూజ చేసేటప్పుడు ఏంటంటే మామూలుగా మట్టి ప్రమిదల్లో కానీ లేదా ఇత్తడి ప్రమిదల్లో కానీ పూజలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు చక్కగా ఏంటంటే ఈ రోజున పిండి ప్రమిదలు చేసి వాటిట్లో మీరు దీపం వెలిగించినట్లయితే మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, సింపుల్గా పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి అని అంటే గోధుమ పిండి కానీ లేదా బియ్య పిండి కానీ ఇలా ఉంటాయి కదా, ఆ పిండి ఒక గుప్పెడు పిండిని తీసుకోండి. తీసుకొని దాంట్లో కొంచెం పాలు కానీ లేదా పసుపు నీటిని కానీ, నీటిలో కాస్తంత పసుపు వేసి మనం ఇట్లా బియ్య చపాతీ పిండిలాగా కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకొని మీరు ప్రమిదల్లాగా తయారు చేసుకోవాలి. మీకు కుదరలేదనుకోండి, మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ మట్టి ప్రమిదలో ఈ పిండిని పెట్టేసేసినా కూడా మనకు చక్కగా మట్టి ప్రమిదలు లాగా ఆ షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. ఈ బియ్యపిండి ప్రమిదలు ఏంటంటే చాలా శక్తివంతంగా ఉంటాయి అన్నమాట. ఇలా చేసినటువంటి ఈ పిండి ప్రమిదలకి చక్కగా కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి ఆ ప్రమిదల్లో మీరు ఆవు నేతిని కానీ లేదా నువ్వుల నూనె కానీ ఇట్లా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నూనెతో మీరు చక్కగా 5 ఒత్తులు వేసుకొని దీపం వెలిగించండి. అలాగే ఆ పిండి ప్రమిదల దగ్గర కూడా ఏంటంటే చక్కగా పుష్పాలు అనేవి సమర్పించండి. ఇలా చేయటం వలన మీకేంటంటే ఆ పిండి దీపం అనేది చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఈ పిండి ప్రమిదలో మీకు ఏ పిండైనా పర్వాలేదండి, బియ్య పిండి కావచ్చు లేదా గోధుమ పిండి కావచ్చు, మనం చపాతీలకి చేసుకునే పిండి ఉంటుంది కదా, అలా ఏదైనా సరే అందులో కాస్తంత పసుపు నీటిని లేదా పాలైనా సరే లేదా పసుపు నీటైనా సరే, అంటే నెయ్యి నూనె ఇలాంటివి కాకుండా మీరు పసుపు నీళ్ళతో కానీ ఇలా పాలతో కానీ చక్కగా ముద్దలాగా చేసేసుకొని చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. అలా చేసుకొని అందులో మీరు ప్రమిదలు లాగా చేసేసి మీరు అందులో ఈ దీపాన్ని వెలిగించండి. అలా చేయటం వలన మీకు బాగా అంటే కొంతమందికి ఏంటంటే ఎక్కువగా అప్పుల సమస్యలు ఉన్నాయని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా కొండంత అప్పు ఉన్నా సరే క్షణాల్లో తీరిపోతుందన్నమాట. అంత శక్తివంతంగా ఈ దీపారాధన పనిచేస్తుంది. ఆ దీపంలో ఇంకా ఇంకొకటి కూడా వెయ్యాలి, అది నేను చెప్తానండి, వీడియో పూర్తిగా వినండి. అలాగే తులసి మొక్క దగ్గర కూడా అంటే స్వామివారికి తులసి మొక్క కూడా చాలా ఇష్టం అన్నమాట. తులసి దళాలన్నా తులసి మొక్క దగ్గర కూడా చక్కగా మీరు ఒక దీపాన్ని వెలిగించండి. ఆ ఇంటి ఇల్లాలు తులసి మొక్క కూడా దీపం వెలిగించడం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. తులసి మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారనమాట. తులసి మొక్క ఉన్న ఇల్లు ఏంటంటే కలకలలాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా అలా చేయండి. ఇంకా స్వామివారి ముందల పిండి దీపం వెలిగించిన తర్వాత చక్కగా ఒక కొబ్బరికాయను కూడా కొట్టుకోండి. అలా చేయటం వలన కొబ్బరికాయ కొట్టడం వలన బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా స్వామివారికి ఏంటంటే మీరు నైవేద్యంగా అంటే ఒక చిన్న బెల్లం ముక్కైనా లేదా బెల్లం పానకమైనా ఇలాంటివి స్వామివారికి ఏదో ఒకటి మీకు అందుబాటులో, లేదా 2 అరటి పండ్లైనా సరే చక్కగా స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వీకరించండి. అలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలా చేసిన తర్వాత స్వామివారికి ఏంటంటే మీరు సాంబ్రాణి కడ్డీలతో హారతి ఇచ్చి లేదా ధూపం ఏదన్నా వేసైనా సరే హారతి ఇచ్చి మళ్ళీ మనకు ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, లేదా పచ్చ కర్పూరం అన్నా కూడా స్వామివారికి ఎంతో ఇష్టం అన్నమాట. పచ్చ కర్పూరాన్ని వెంకటేశ్వర స్వామి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి ఆ పచ్చ కర్పూరంతో స్వామివారికి తప్పనిసరిగా హారతిని ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మాలకి ఇరువైపులా, అలాగే మీ పూజా మందిరంలో కూడా ఏంటంటే స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్ గుర్తులు వేసుకోవటం వలన ఏంటంటే మీకు అంటే ఇంటి లోపలికి ఎటువంటి దుష్ట శక్తులు అనేవి కూడా ప్రవేశించకుండా ఉంటాయన్నమాట.
స్వస్తిక్ గుర్తు ఏంటంటే అది దైవానికి సంబంధించినటువంటి ఒక గుర్తు అనమాట. కాబట్టి స్వస్తిక్ గుర్తు వేసుకోవటం వలన మీకు ఇంకా అసలు ఎటువంటి శక్తులు కూడా అవి చూసి ఆ స్వస్తిక్ గుర్తును చూసి చెడు శక్తులు ఏదన్నా ఉన్నా కూడా పారిపోతాయి అన్నమాట. అంత శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి గుమ్మానికి ఇరువైపులా అలాగే మీ పూజా మందిరంలో కూడా ఇట్లా స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇంకా ఈ రోజున ఏంటంటే మనకు శనివారం కాబట్టి పొరపాటును కూడా కూరగాయల్లో కూడా ఇవి ఆకుకూరలు ఉంటాయి కదండి, అంటే తోటకూర ఇలాంటివి కొనకూడదు. అలాగే నూనెను కూడా పొరపాటును కూడా కొనకూడదు. మనం వంటల్లో వేసుకునేటటువంటి నూనెను కొనకూడదు అనమాట. అలా చేయటం వల్ల దరిద్రం వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆకుకూరల్లో వచ్చేటప్పటికి తోటకూర వండకూడదు. శనివారం రోజున తోటకూర వండటం వలన మనకు ఎన్నో రకాలైనటువంటి చిక్కులు వచ్చి పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ ఇంటికి ఆవు వచ్చిందనుకోండి, చక్కగా ఆవుకు కాస్తంత ఒక అరటి పండు ఏదన్నా తినే అంటే సమర్పించేసి చక్కగా ఆవును కూడా గోమాతని మనం ఎంతో ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటామన్నమాట. తాకి నమస్కారం చేసుకోవటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఇక ఈ మొదటి aashadasanivaram రోజున స్వామివారి ముందర పిండి దీపం వెలిగించినప్పుడు మీరు వెయ్యాల్సినటువంటి ఆ వస్తువు ఏంటంటే బెల్లం అండి. ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని మీరు దీపారాధన చేసినప్పుడు పిండి దీపంలో చక్కగా ఈ బెల్లం ముక్కను వెయ్యండి. బెల్లం ముక్కను వేసేసి మీకు మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికని చెప్పుకోండి. బెల్లం వేయటం వలన మీ యొక్క కోరికలు తీరుతాయి, మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. బెల్లం ఏంటంటే మనకు తీపిని అంటే ఈ ఆషాఢ మాసంలో ఎటువంటి చెడును కూడా, ఎటువంటి చెడు వార్తలను కూడా మనం వినకుండా, చెడు మన ఇంటికి ప్రవేశించకుండా, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏవి మనం ఎదుర్కోకుండా ఉండటానికి ఈ బెల్లం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక చిన్న బెల్లం ముక్క చాలండి, ఎక్కువేం అవసరం లేదు. ఇలా వేయటం వలన ముఖ్యంగా మీ కోరికలు తీరుతాయన్నమాట. మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు జీవితంలో మీరు ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో తీపి శుభవార్తలు వినేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. ఆషాఢ మాసంలో ఏంటంటే అంటే శుభకార్యాలకు పనికిరాదు, ఇబ్బందులు వస్తాయి, అది ఇది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఏదన్నా ఉన్నా కూడా మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండటానికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మీ మీద ఎప్పుడూ ఉండటానికి, అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీ మీద సంపూర్ణంగా ఉండటానికి ఒక చిన్న బెల్లం ముక్క వేసి మీరు ఈ దీపాన్ని, పిండి దీపాన్ని వెలిగించడం వలన మీకు అన్ని రకాలైనటువంటి దోషాలు తొలగిపోయి, ఒక్క మాటలో చెప్పాలంటే అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో శక్తివంతంగా ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఒక చిన్న బెల్లం ముక్క వేసి మీరు పిండి ప్రమిదలో దీపం వెలిగించండి. ఆవు నేతితో వెలిగిస్తే మీకు ఇంకా విశేషమైనటువంటి ఫలితం అనేది దక్కుతుంది, మొట్టమొదటి aashadasanivaram కాబట్టి.
ఇలా మీరు ఈ ఆషాఢ మాసంలో 7 శనివారాల పాటు కూడా మీరు ఇలా చేయగలిగినట్లయితే మీకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ జాతకంలో దోషాలు ఏదన్నా తీసేసుకోవటానికి, శని దోషాలను తీసేసుకోవటానికి, అప్పుల బాధ నుంచి బయటపడటానికి ఈ బెల్లం దీపం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తండ్రి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా మీ మీద ఉంటుంది. కాబట్టి మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.